V two news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో గురుదక్షిణామూర్తికి గురు సంక్రమణ ప్రత్యేక పూజలు. పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు. tirupati ఐఐటికి మహర్దశ. ఐఐటి అభివృద్ధికి రెండు వేల మూడు వందల కోట్లు కేటాయించిన కేంద్రం. రేణిగుంటలో భారీగా పట్టుబడ్డ గంజాయి. ఇద్దరు మహిళా నిందితుల అరెస్ట్. తూకివాకంలోని ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను పరిశీలించిన పదహారవ ఆర్థిక కమిషన్ మెంబర్ సౌమ్య కంటి ఘోష్. నిర్వహణ బాగుందని ప్రశంస. కుప్పం గంగ జాతరకు హాజరు కానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు. సీఎం పర్యటన సందర్భంగా ప్రత్యేక ఏర్పాటు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో గురుపేచి సందర్భంగా శ్రీ మేధా గురుదక్షిణామూర్తి స్వామివారి సన్నిధానం వద్ద గణపతి పూజ, కలశ పూజ, పూర్ణాహుతి, పలు వైదిక కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకరన్, గురుకుల్ temple ఇన్స్పెక్టర్ హరి యాదవ్, దేవస్థానం పురోహితులు, అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
Srikalahasti ఆలయంలో రాత్రి గురు సంక్రమణ పరిహార అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. కలశ స్థాపన గావించి విశేష పూజలు జరిపారు. Srikalahasti ఆలయంలో రాత్రి గురు సంక్రమణ పరిహార అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. కలశ స్థాపన గావించి విశేష పూజలు జరిపారు. దక్షిణామూర్తి ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, గంధం, తేనె, నెయ్యి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాదులు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ హోమం నిర్వహించి మంత్రపుష్పం పూర్ణాహుతి గావించారు. దీపధూప నైవేద్యాలు, విశేష హారతులు స్వామివారికి ఇచ్చారు. ఈ సందర్భంగా వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ గ్రహాల్లో పంచమ గ్రహమైన బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ శాంతి అభిషేకాలు పూజలు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రతి ఏటా బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే సమయంలో ఈ పరిహార శాంతి అభిషేకాలు పూజలు నిర్వహించడం ఆనవాయితీ అన్నారు.
ఈ రోజు చేస్తున్న హోమాది పూజ కార్యక్రమాల వలన దేశం సుభిష్టం కోసం, లోక సంరక్షణ అర్థం దేశంలో జరుగుతున్నటువంటి అనర్థాల వలన గురు అనుగ్రహం వలన ప్రాణాలను సైతం లెక్క చేయని సైనికుల మీద, ప్రజల మీద, అధిపతుల మీద సంరక్షణ అర్థం బృహస్పతికి మూల మంత్ర సహిత పూజ హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. బృహస్పతికి నమ్మక చమకు రుద్ర హోమాది కార్యక్రమాలతో పాటు రుద్రాభిషేకం కూడా నిర్వహించినట్లు తెలిపారు. గురు అనుగ్రహం కలిగి దేశమంతా సుభిక్షంగా ఉండాలని సంకల్పించి ఈ హోమం నిర్వహించినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి దంపతులు, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఏర్పేడులోని tirupati ఐఐటికి మహర్దశ రాబోతున్నట్లు tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో రెండు వేల మూడు వందల కోట్లతో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు వసతి సౌకర్యాలు కల్పించే విధంగా ఆధునిక పరిశోధన కేంద్రాలు, అదనపు తరగతి గదులతో ఆధునీకరణ చేయబడుతుందని తెలిపారు. srikalahasti ఏర్పేడులోని tirupati ఐఐటికి మహర్దశ రాబోతున్నట్లు tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో రెండు వేల మూడు వందల కోట్లతో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు వసతి సౌకర్యాలు కల్పించే విధంగా ఆధునిక పరిశోధన కేంద్రాలు, అదనపు తరగతి గదులతో ఆధునీకరణ చేయబడుతుందని తెలిపారు. రానున్న ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో tirupati ఐఐటిలో పన్నెండు వేల మంది విద్యార్థులకు విద్యా బోధన లక్ష్యంగా ప్రణాళికలు అమలు జరుగుతున్నట్లు వెల్లడించారు. ఒక లక్ష యాభై వేల చదరపు అడుగులో అత్యాధునిక పరిశోధన కేంద్రం ఏర్పాటుతో బహుముఖ పరిశోధన కేంద్రంగా tirupati ఐఐటి రూపొందుతున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ఏర్పడేలోని ఐఐటి విద్యాలయంలో ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ విలేకరుల సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం tirupati ఐఐటి అభివృద్ధికి రెండు వేల మూడు వందల కోట్లు కేటాయించిన సందర్భంగా tirupati ఐఐటి రానున్న ఐదేళ్లలో విస్తరణ ప్రణాళికలను వివిధ సంస్థలతో భాగస్వామ్యంతో ముందుకు సాగుతున్న విధానాన్ని వివరించారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య రానున్న ఐదేళ్లలో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి tirupati ఐఐటిలో అదనపు క్యాంపస్ సౌకర్యాలు, ఆధునిక లాబొరేటరీలు, ఆధునిక హాస్టల్ వసతి సౌకర్యాలు కల్పించబడతాయని వివరించారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు tirupati ఐఐటిలో విద్యా అభ్యాసం చేసే విధంగా వసతి సౌకర్యాలు కల్పన జరుగుతుందని తెలిపారు. tirupati ఐఐటి రానున్న ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో పన్నెండు వేల మంది విద్యార్థులకు విద్యా బోధన జరిగే విధంగా ప్రణాళికలు అమలు జరుగుతాయని వెల్లడించారు. కియో మోటార్స్తో ఎంఓయు చేశామని, ప్రధానంగా మేకర్స్ ల్యాబ్ ఏర్పాటుతో విద్యార్థుల ఆలోచనలతో పాటు వివిధ పరిశ్రమలు మేధావులు ఆలోచనలను క్రోడీకరించి అత్యధిక పరిశోధన ఆవిష్కరణలకు దోహదపడతాయని తెలిపారు. రానున్న ఐదేళ్లలో కాలంలో కియా మోటార్స్ ముప్పై కోట్ల పెట్టుబడులతో విద్యార్థులకు స్కాలర్షిప్లు, వివిధ రకాల పరిశోధనలకు సహకారం అందిస్తుంది అన్నారు. tirupati ఐఐటి గణనీయమైన ప్రగతిలో సాగుతుందని, తమ విద్యార్థులకు ఎనభై శాతం ప్లేస్మెంట్ లభిస్తున్నట్లు వివరించారు. గడిచిన పదేళ్లలోనే దేశంలో అరవైవ ర్యాంకులో ఉందని, రానున్న మూడేళ్లలో యాభైవ ర్యాంకు లక్ష్యంగా కృషి జరుగుతున్నట్లు తెలిపారు. tirupati ఐఐటిలో నూతనంగా ఎంటెక్ కోర్సుల్లో ఎనర్జీ స్టోరేజ్ కోర్సులు ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు. అలాగే material science course, biomedical course, master public programme వంటి కొత్త కోర్సులను తీసుకొస్తున్నట్లు తెలిపారు. tirupati ఐఐటి, tirupati ఐజర్ సంయుక్తంగా పరిశోధనతో నూతన ఆవిష్కరణలతో ముందుకు సాగుతున్నట్లు వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో Tirupati I I T dean Anil Kumar, planning dean Muralikrishna, G S C dean Sashiguniya పాల్గొన్నారు.
ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ అవుతాయి. మీరు ఇప్పుడు మీరు చూస్తే, ఇప్పుడు క్యాంపస్కి వచ్చి చూస్తే అది ఎంత కట్టామో దానికి డబుల్ చేస్తాం. అకాడమిక్ బిల్డింగ్స్ ఏంటి, హాస్టల్స్ ఏంటి, ల్యాబొరేటరీస్ ఏంటి, హౌసింగ్ ఏంటి, ఇవన్నీ. సో కానీ మాకు master plan, I I T Tirupati master plan next twenty thirty ఇయర్స్లో ఒక ట్వెల్వ్ థౌజండ్ స్టూడెంట్స్ అవ్వాలని మాస్టర్ ప్లాన్ చేసాం. సో అది ఫస్ట్ ప్రాజెక్ట్ ఫేజ్లో సెటప్ అవుతుంది. Phase A, phase B complete అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది. దాని తర్వాత ఏమో స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి, రైజ్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం. But we have plan over time పన్నెండు వేల మంది స్టూడెంట్స్కి క్యాంపస్ క్రియేట్ చేయాలని. అది ముప్పై ఏళ్ళు పట్టవచ్చు, నలభై ఏళ్ళు. ఇప్పుడు పాత ఐఐటీలు ఉన్నాయంటే they taken anywhere from sixty to seventy years to get to that stage. So this is the plan. And I I T tirupatiలో various చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి, both at the national level and the state level. ఇప్పుడు మొన్న మీరు ప్రెస్లో మళ్ళీ అది చూసుంటారు, with Kia Motors we had an agreement last week. అది దే వాళ్ళు మాతోటి వచ్చి క్లోజ్గా they identified to work closely with I I T Tirupati. One of the major initiatives is setting up of makers lab.
Tirupati జిల్లా చిన్న గొట్టిగల్లు మండలం ఎడంవారిపల్లెలో జరుగుతున్న శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి మహాభారత ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో అర్జున తపస్మాన్ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అర్జునుడు పాశుపత్రాస్త్రం పొందడానికి తపస్సు చేశాడు. అర్జున వేషధారి పరమశివుడిని ప్రార్థిస్తూ మహాభారత పద్యాలను పాడుతూ తపస్మాన్ అధిరోహించారు. పైకి వెళ్ళిన తర్వాత ప్రత్యేక పూజలు చేసి నిమ్మ పండ్లు, పూలు, విభూది పండ్లు చల్లార్చారు. వీటి కోసం భక్తులు ఎగబడ్డారు. వీటిని ఇళ్లలో పెట్టుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. మహిళలు తపస్మానుకు పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు.
నీలకాంత నమో భూతనాథ నమో శుభోశంకర. గ్రామ వీఆర్ఎస్ సంఘం అధ్యక్షులు పూని రమణయ్య గారు చిత్తూరుకి వచ్చి అమ్మవారికి ఐదు వందల పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. వారికి ద్రౌపది మాత అష్టైశ్వర్యం చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం. లోపల పెట్టాలా? కార్యకర్తలు అక్కడ పనోళ్ళు అక్కడ పోండి. వెళ్తారు.
తెలుగు మంగళపల్లి, లక్కలవారిపల్లి, తెలుగు మంగళపల్లి హరిజన ఇంకా కలెక్షన్ కాలేదని చెప్పి మహానుభావులు వెళ్ళారు. దయచేసి ఈరోజు సాయంత్రము తొమ్మిది పది గంట పది గంటల.
tirupati జిల్లాను మత్తు పదార్థాల నుంచి విముక్తంగా ఉంచే దిశగా జిల్లా పోలీస్ చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా రేణిగుంటలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేశారు. నిషేధిత మాదక ద్రవ్యాలపై tirupati జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. tirupati జిల్లాను మత్తు పదార్థాల నుంచి విముక్తంగా ఉంచే దిశగా జిల్లా పోలీస్ చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా రేణిగుంటలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేశారు. ఈ మేరకు వివరాలు అడిషనల్ ఎస్పీ రవి మనోహరచారి వెల్లడించారు. రేణిగుంట డీఎస్పీ శ్రీనివాస్ పర్యవేక్షణలో రేణిగుంట సిఐ జయచంద్ర మరియు సిబ్బంది కలిసి రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో ప్రైవేట్ లాడ్జ్లో దాడులు నిర్వహించారు. పశ్చిమ బెంగాల్ చెందిన మమోని మండల్, నమితా మండల్ అనే ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి సూట్ కేసుల్లో ఇరవై ఐదు పాయింట్ ఐదు కేజీల గంజాయిని పట్టుకున్నారు. గంజాయి విలువ సుమారుగా రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఉంటుందని అంచనా.
ఈ గంజాయిని ఒడిశా నుండి కేరళకు తరలించాలని ఉద్దేశంతో ప్రయాణంలో భాగంగా రేణిగుంట వద్ద దిగమని మహిళలు తెలిపారు. ఇద్దరు మహిళలను అరెస్టు చేసి tirupati కోర్టుకు రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా రేణిగుంట సిఐ జయచంద్రను మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వీరిని ప్రత్యేకంగా అభినందించారు. తమిళ కమేడియన్ సంతానం హీరోగా నటించిన డీడీ నెక్స్ట్ లెవెల్ మూవీ వివాదం ముదురుతోంది. తాజాగా విడుదల చేసిన ట్రైలర్లో గోవింద నామాలను ఓ పాటలో మిక్స్ చేసిన విధానంపై శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించారని అంటున్నారు. ఈ అంశంపైన ఇప్పటికే ఏపీలోని కూటమి నేతలు పోలీస్ ఫిర్యాదుతో పాటు మీడియా టీంకి లీగల్ నోటీసులు కూడా పంపించారు. పాటలో గోవింద నామాలను తొలగించకుండా మూవీ విడుదల చేస్తే చూస్తూ ఊరుకోబోమని T T D board member Bhanuprakash Reddy తిరుమలలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సెన్సార్ సర్టిఫై అయింది, తిరుమలకు వెళ్తా అంటూ మూవీ హీరో సంతానం tirupati లో అరుగు పెడితే కాళ్ళు విరగ్గొడతామని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. హీరోతో పాటు నిర్మాత, దర్శకుడు, ఇతర మూవీ టీంకు కూడా లీగల్ నోటీసులు పంపించామని అన్నారు. ఇప్పటికే దీనిపై జనసేన నేత కిరణ్ రాయల్ తిరుమల పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిరుమలకు వచ్చిన తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామికి వినతి పత్రం కూడా అందజేశారు. ఈ అంశంపై టీడీపీ పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలతో ఆడుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. సంతానం నటించిన డీడీ నెక్స్ట్ లెవెల్ చిత్రంలోని శ్రీనివాస గోవింద పాటను హిందువులు, శ్రీవారి భక్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇందులో భాగంగా tirupati లో హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆ పాటను తొలగించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టి ఆందోళన చేశారు.
తమిళనాడు ప్రభుత్వాన్ని హిందువులంటే ఎందుకు మీకు అంత చులకన? హిందువులు ఈ భారతదేశంలో ఉండడానికి మీకు ఇక మీద బోర్డు మెంబర్లు కూడా మీకు ఇవ్వమని చెప్పి మీరు అల్టిమేటం జారీ చేయాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామిపై అసభ్యకరంగా ఈ మధ్య చాలా సినిమాలలో పాటలు చిత్రీకరించడం కొనసాగుతూ ఉంది. దీన్ని జనసేన పార్టీ తరఫున ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. హిందూ సంఘాల తరఫున కూడా మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఏ దేవుడినైనా సరే, ఏ సినిమాలోనైనా సరే కించపరుస్తూ వ్యంగ్యంగా పాటలు కానీ చిత్రీకరణలు చేస్తే హిందూ హిందువుగా ఒక జనసేన పార్టీ తరఫున భారతదేశంలో మేము ఉపేక్షించేది లేదని చెప్పి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న సాంగులు చిత్రీకరిస్తున్న వాళ్ళని హెచ్చరిస్తున్నాము. ఈ సాంగ్ని తక్షణమే డిలీట్ చేసి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని తమిళనాడు ప్రభుత్వాన్ని, టీటీడీ చైర్మన్ గారిని, మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కోరడం జరుగుతుంది.
tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరలో చిన్న చిన్న పొరపాట్లు జరిగిన విషయం వాస్తవమేనని, అందుకు తాను బహిరంగ క్షమాపణ కోరుతున్నానని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి తెలిపారు. అయితే ఇదే అదనుగా రాజకీయ స్వప్రయోజనాల కోసం జాతర అంశాలను మాట్లాడడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. tirupati ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కేవలం అమ్మవారికి సమర్పించే సారెల కోసం ఏకంగా కోటిన్నర రూపాయలను ఆలయ నిధుల నుంచి ఖర్చు చేశారని ఆరోపించారు. పదిహేను కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్న అమ్మవారి ఆలయాన్ని మితిమీరిన ఖర్చుల కారణంగా నాలుగున్నర కోట్ల రూపాయల అప్పులోకి నెట్టివేశారన్నారని మండిపడ్డారు. ఈ ఏడు జాతరలో అనవసర ఖర్చులు చేయకూడదని కూటమి ప్రభుత్వ హయాంలో నిర్ణయించినట్లు చెప్పారు. ఈ జాతరలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు అమ్మవారి దర్శనాన్ని మరింత చేరువ చేశామన్నారు. chittoor కుప్పం గంగ జాతరలో సీఎం చంద్రబాబు దంపతులు పాల్గొననున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన సీఎం చంద్రబాబు దంపతులు అమ్మవారిని దర్శించుకుంటారని ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం వెల్లడించారు. tirupati గంగమ్మ జాతర వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. కుప్పం గ్రామ దేవత tirupati గంగమ్మ జాతర వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. జాతర ముందు నిర్వహించే వినాయక స్వామి ఉత్సవాన్ని కన్నుల పండుగగా జరిపారు. ఈ జాతరలో ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే చంద్రబాబు సతీ సమేతంగా పాల్గొంటారని ఆర్టీసీ వైస్ చైర్మన్ టీడీపీ నేత మునిరత్నం వెల్లడించారు. రేపు ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. సోమవారం అమ్మవారి అగ్నిగుండం పుష్ప పల్లకి, మంగళవారం శిరస్సు ఊరేగింపు అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. బుధవారం అమ్మవారి విశ్వరూప దర్శనం, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కేవలం ఏడు నెలలకు ఆలయానికి ఇరవై ఒక్క లక్షలు హుండీ ఆదాయం లభించింది అన్నారు. గత ఐదేళ్లలో అమ్మవారికి వచ్చిన విరాళాల వివరాలు ఇవ్వలేదని అన్నారు. ఆలయానికి సంబంధించిన విరాళాల వివరాలు అనేకసార్లు అడిగినా ఇవ్వలేదన్నారు. భూదానం కింద ఇరవై రెండు లక్షల ఆలయానికి విరాళం వచ్చిందన్నారు. ఉపాధి కోసం దుబాయ్కి వెళ్లి ఇబ్బందులు ఎదుర్కొంటున్న జనసేన అభిమాని తనను ఆదుకోవాలని కోరుతున్నాడు. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభ్యర్థించారు. అఫ్జల్ బేగ్ తంబలపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. బి కొత్తకోటకు చెందిన మొఘల్ అఫ్జల్ బేగ్ రెండేళ్ల క్రితం ఉపాధి నిమిత్తం దుబాయ్ వెళ్లి ప్రస్తుతం నరకయాతన అనుభవిస్తున్నాడు. జీవనోపాధికి వెళ్లిన అఫ్జల్ ఒక కేసులో చిక్కుకొని డెబ్బై రోజుల పాటు జైలు శిక్ష అనుభవించి ప్రస్తుతం పాస్పోర్ట్ రద్దు చేయడంతో ఇండియాకు రాలేక దీనస్థితిలో ఉన్నాడు. ఇంటి పెద్ద దిక్కు బయట దేశంలో ఇరుక్కోవడంతో అతని కుటుంబ సభ్యులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మరోవైపు ఆరోగ్య పరిస్థితి బాగోలేక ఉండడంతో భార్య పిల్లలను తలుచుకొని మనోవేదనకు గురై సెల్ఫీ వీడియోను రికార్డ్ చేసి తనను ఎలాగైనా ఇండియాకు తీసుకురావాలని ప్రభుత్వాన్ని పెడుతున్నారు. తన కుటుంబాన్ని ఆదుకొని తనను ఇండియాకు తీసుకురావాలని, లేకపోతే ఆత్మహత్య శరణ్యం అంటూ బోరున విలపిస్తున్నాడు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఇప్పుడు దీనస్థితిలో ఉండడంతో స్థానికుల హృదయాలను కలిచివేస్తుంది.
జీవనోపాధి కోసం రెండేళ్ల క్రితం దుబాయ్ వచ్చాను. దురదృష్టవశాత్తు ఒక కేసు ఇరుక్కుపోయానండి. నమ్మిన వాళ్ళు మోసం చేసి నా డబ్బులు తీసుకొని కెనడా పారిపోయారు. రిప్లై కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ గవర్నమెంట్ నా పైన కేసు కట్టింది. డెబ్బై రెండు రోజులు శిక్ష అనుభవించి బయటకు వచ్చాను. బెయిల్ మీద తిరుగుతున్నాను. బయటకు వెళ్ళలేని పరిస్థితి. బయటకు వెళితే మళ్ళీ లోపలికి వేస్తారు. ఏ పని చేయలేని పరిస్థితి. నా ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉందండి. నాకు ఇండియా వచ్చే మాదిరి ఏదైనా మార్గాలు ఉంటే దయచేసి దయచేసి నాకు ఏదో మార్గం చూపించండి. ఇండియాకి వచ్చి నా పెళ్ళాం బిడ్డలతో నేను ఉంటాను, వాళ్ళు నేను చూసుకుంటాను. నా పరిస్థితి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. నాకంటూ ఇలాంటి రోజు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటికి వెళ్తే మళ్ళీ జైలు వేస్తారు, రెండేళ్ళు వేస్తారు, మూడేళ్ళు వేస్తారు తెలియదు. ఆ జైలు పోవడం కూడా సవాడమే మేలు నాకు. అందుకే వీడియో చేస్తున్నాను. దయచేసి ఇండియాకి వచ్చే మాదిరి ఏదైనా దారి చూపించండి అండి, ప్లీజ్ ప్లీజ్.
మదనపల్లె బెంగళూరు బస్టాండ్లో ఓ ప్రైవేట్ బస్సు కండక్టర్ హరినాథ్ నలభై ఏడు సంవత్సరాలపై మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా దాడి చేయడం చర్చనీయాంశంగా మారింది. విచక్షణ రహితంగా తనపై దాడి చేశాడని బాధిత కండక్టర్ ఆరోపించాడు. మాజీ ఎమ్మెల్యేనే కాకుండా అతని అనుచరులు ఇరవై మందిని పిలిపించి కండక్టర్ను కొట్టించడంతో బాధితుడు తీవ్రంగా గాయపడి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు. ఘటనపై బాధితుడు తెలిపిన వివరాల మేరకు మదనపల్లె మండలం చీకిలబైలు గ్రామం ఎగువ దోనబైలుకు చెందిన హరినాథ్ మధుసూదన బస్ కండక్టర్గా పనిచేస్తున్నాడు. రోజు మాదిరిగానే బెంగళూరు బస్టాండ్కు మధ్యాహ్నం వచ్చి ప్రయాణికులను బస్సుకు ఎక్కిస్తుండగా తన బస్సు కంటే ముందు ప్రయాణికులను ఎక్కిస్తావా అంటూ హరినాథ్పై మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా విచక్షణ రహితంగా దాడి చేశాడు. అంతటితో ఆగకుండా తన అనుచరులను పిలిపించి కండక్టర్ను కొట్టించడంతో తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు.
సార్ బస్సులు టైమింగ్ ఉంది సార్. మొన్న రోజు మా కండక్టర్ కొట్టేకి యాభై మంది వచ్చినారు వాళ్ళు. మేము ఎమ్మెల్యే వాళ్ళకి ఫోన్ చేయినాం, ఎమ్మెల్యే వచ్చి పోలీసు వాళ్ళు పంపించినారు. నువ్వు వాళ్ళకంతా చెప్పినావు అనేసి నాకు కొట్టినారు సార్. ఎమ్మెల్యే సహజ ఎక్స్ ఎమ్మెల్యే నవాజ్ బస్సు, ఆయన నవాజ్ బస్సు వచ్చినాడు, ఆయన చెప్పినాడు. నెక్స్ట్ ఆయన తర్వాత ఇరవై మంది వచ్చినారు సార్. మళ్ళీ బెంగళూరు బస్ స్టాండ్లో హరినాథ్ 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 బస్సు బస్సు సార్.
తూకివాకంలోని integrated solid waste management plant ను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యతో కలిసి పదహారవ ఆర్థిక కమిషన్ మెంబర్ సౌమ్య కంటి ఘోష్ సందర్శించారు. తూకివాకంలోని integrated solid waste management plant నిర్వహణ బాగుందని ప్రశంసించారు. తూకివాకంలో tirupati tirupati నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న integrated solid waste management plant నిర్వహణ బాగుందని పదహారవ ఆర్థిక కమిషన్ సభ్యులు సౌమ్య కంటి ఘోష్ అన్నారు. తూకివాకం నందలి tirupati నగర పాలక సంస్థ నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యతో కలిసి పదహారవ ఆర్థిక కమిషన్ బృంద సభ్యులు సౌమ్య కంటి ఘోష్, సెక్రటరీ గౌతమ్ అల్లాడ పరిశీలించారు. ఈ ప్లాంట్లో ఘన వ్యర్థాల నిర్వహణ, తడి చెత్త నిర్వహణ, కంపోస్ట్, బయో మ్యాథనైజేషన్ ప్లాంట్, భవన నిర్మాణ వ్యర్థాల నిర్వహణ తదితర యూనిట్ల నిర్వహణ గురించి Tirupati collector doctor Venkateshwar S, Tirupati municipal commissioner Shrimati Maurya పలు అంశాలు వివరించారు. ఈ integrated solid waste management processing unit ద్వారా నగరంలో ఏర్పడిన అన్ని రకాల చెత్తను, మురుగునీటిని నిర్వహణ చేసి సంపద సృష్టించే విధానం గురించి వివరించారు. tirupati నగరంలో సేకరించిన తడి పొడి చెత్త ద్వారా ఏర్పడిన పొడి చెత్త నిర్వహణ చేస్తారని, ఇందులో వచ్చిన ప్లాస్టిక్ వ్యర్థాలు తదితరాలను ప్రాసెసింగ్ చేసి సిమెంట్ ఫ్యాక్టరీలకు విక్రయిస్తారని, తడి చెత్తను నిర్వహణ చేసి కంపోస్ట్ ఎరువుగా మార్చి రైతులకు, ఉద్యానవనాలకు విక్రయిస్తారని, ఇక మార్కెట్ నుండి వెలువడే వ్యర్థాలు, హోటల్స్ నుండి సేకరించిన వ్యర్థాలను నిర్వహణ చేసి వంట గ్యాస్ను ఉత్పత్తి చేసి విక్రయించడం జరుగుతుందని తెలిపారు. నగరంలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే సుమారు ఇరవై ఐదు టన్నుల భవన నిర్మాణ వ్యర్థాలను నిర్వహణ చేసి ఆరు రకాలుగా గుల్ల ఇసుకగా మారుస్తారని, ఇలా ఉత్పత్తి అయిన ఇసుక గుల్లతో పేవర్స్ తయారు చేస్తారని తెలిపారు. ప్రతిరోజు తడి చెత్త నూట యాభై టన్నులు, డెబ్బై ఐదు టన్నులు పొడి చెత్త నిర్వహణ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ట్రీటెడ్ వేస్ట్ నీటిని పరిశ్రమలకు విక్రయించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyam Sundar, health officer doctor Yuva Anvesh, liaison అధికారులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
Srikalahasti ఆలయంలో గురుదక్షిణామూర్తికి గురు సంక్రమణ ప్రత్యేక పూజలు. పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు. tirupati ఐఐటికి మహర్దశ. ఐఐటి అభివృద్ధికి రెండు వేల మూడు వందల కోట్లు కేటాయించిన కేంద్రం. రేణిగుంటలో భారీగా పట్టుబడ్డ గంజాయి. ఇద్దరు మహిళా నిందితుల అరెస్ట్. తూకివాకంలోని ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను పరిశీలించిన పదహారవ ఆర్థిక కమిషన్ మెంబర్ సౌమ్య కంటి ఘోష్. నిర్వహణ బాగుందని ప్రశంస. కుప్పం గంగ జాతరకు హాజరు కానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు. సీఎం పర్యటన సందర్భంగా ప్రత్యేక ఏర్పాటు. ఇవి bulletin updates. Keep watching V two news.